100 కిలోలంటే మార్కెట్ రేట్
840 crores approx. నా సరుకు సీజ్ చేసిన పోలీసులందరూ ఈ రాత్రికే చావాలి. 900 కిలోలు సీజ్ చేశాం. ఇప్పుడు వాడు బయటికి రాక తప్పదు.
ఆడి పేరు ఢిల్లీ అట. జైలు నుంచి తప్పించుకున్నాడంటున్నారు.
ఆది శంకరాన్ని ఇంతకు ముందు నువ్వు ఎప్పుడైనా చూసావా? వాడి మొహం ఎలా ఉంటుందో ఎవరికైనా తెలుసా?
Night is dark, shadows fall, battle calls, and at the end there's only one who stands tall.
అతను ఒక యావజ్జీవ ఖైదీ. 10 ఏళ్లుగా తన కూతుర్ని చూడలేదు.
నిజం చెప్తే వదిలేద్దాం అనుకున్నా, పోలీస్ బుద్ధి చూపించావు కదూ.
మీకు మాత్రమే కుటుంబం ఉందా? మీరు మాత్రమే మనుషులా? ఏ పోలీసులకి కుటుంబం ఉండదా?
పోలీసు కుటుంబాన్ని గవర్నమెంట్ చూసుకుంటుంది, నీ కుటుంబాన్ని ఎవడు పట్టించుకుంటాడన్నా?
మధ్యలో వదిలేసి ఎలా వెళ్ళండ్రా? ఆయనకి నాలాగా పాప ఉంది.
ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? చుట్టూ 25 మందికి పైగా ఉన్నారా?
అన్నా, ఏం చేస్తున్నావు అన్నా?
10 ఏళ్ళు లోపల ఉన్నానని మాత్రమే మీకు తెలుసు. లోపలికి వెళ్లే ముందు ఏం చేస్తావున్నో తెలియదు కదా సార్.
నన్ను చూడటానికి రేపు ఎవరూ రారేమో అనిపిస్తోంది.
ఏంది సత్తావని భయం అవుతుందా? సావునైనా ఎదిరించి చావాలి సార్. ఇలా కాళ్ళ మీద.